అనారోగ్య సమస్యలు తెలుసుకోండిలా. కళ్ళను చూసి కూడా ఆరోగ్య సమస్యలు చెప్పవచ్చా అని ఆశ్చర్యపోకండి. ఇది నిజమని వైద్యులే చెప్తున్నారు. కళ్ళల్లో వచ్చిన మార్పుల వల్ల కూడా శరీరంలో ఉన్న అనారోగ్యాలేంటో తెలుసుకోవచ్చట. అదెలాగో తెలుసుకుందాం. కనుపాప పరిణామం. వెలుతురు ఎక్కువగా ఉన్నప్పుడు కనుపాప పరిణామం తక్కువగా ఉంటుంది. వెలుతురు తగ్గిన కొద్దీ పెరుగుతుంది. అయితే ఆల్జీమర్స్ లాంటి వ్యాధులు, మందుల ప్రభావం, మాదక ద్రవ్యాలు తీసుకోవటం లాంటి సందర్భాల్లో కనుపాప పరిణామం పెరగడం, తగ్గడం ఆలస్యంగా జరుగుతుందని వైద్యులు చెప్తున్నారు. రంగు మారడం. కంటిలోని తెల్లగుడ్డు రంగు మారడం వల్ల కూడా అనారోగ్య సమస్య సంకేతంగా చెప్పవచ్చు. కళ్ళు ఎరుపు రంగులోకి మారితే అధిక మోతాదులో మద్యం లేదా మాదక ద్రవ్యాలను తీసుకోవడానికి సంకేతం కావచ్చు, లేదా కళ్ళ ఇన్ఫెక్షన్ రావచ్చు. పలుసార్లు గ్లొకామాను కూడా సూచిస్తుంది. ఒకవేళ పసుపు రంగులో మారితే కామర్లు సోకి ఉండవచ్చు. కాబట్టి కనుగుడ్డు రంగు మారితే వెంటనే వైద్యులను కలవాల్సి ఉంటుంది. ఎరుపు చార. కంటి తెల్లగుడ్డు మీద ఎర్రగా చారలాగా ఏర్పడితే ఈ స్థలంలో అక్కడి రక్తనాళం చిట్లిందని అర్థం. దీనికి అధిక రక్తపోటు, మధుమేహం, యాక్సిడెంట్ ఇలా ఎన్నో కారణాలు ఉండవచ్చు. రక్తం పల్చబారడానికి వాడే ఆస్పిరిన్ లాంటి మందుల వల్ల కూడా ఈ చార రావచ్చు. ఇలా తరచూ అవుతున్నట్లయితే డాక్టర్ను కలవడం చాలా అవసరం. నల్లగుడ్డు చుట్టూ వలయం. కంటిలోని నల్లగుడ్డు చుట్టూ తెల్లటి లేదా బూడిద రంగు వలయంలా ఏర్పడితే అది అధిక కొవ్వు, గుండె జబ్బులకు చిహ్నంగా భావించవచ్చు. మద్యపానం ఎక్కువగా తీసుకున్న ఈ వలయం వస్తుంటుంది. దీనిని వైద్య పరిభాషలో ఆర్కస్ సెనెలిస్ అని పిలుస్తారు. గడ్డలు కావడం. పలుసార్లు కంటి తెల్లగుడ్డు మీద పసుపు రంగులో గడ్డలు ఏర్పడతాయి. ఇవి కొవ్వు, మాంసం ఒకచోట పేరుకోవడం వల్ల వస్తాయి. దీనిని ఐడ్రాప్ సులువుగా తగ్గించుకోవచ్చు. ఇది వచ్చినప్పుడు ముందస్తుగా చికిత్స తీసుకోకపోతే పెరిగి నల్లగుడ్డు మీద పెటరీజియం ఏర్పడి చూపును మసకబారుస్తుంది. కళ్ళు ఉబ్బడం. కొంతమందికి సాధారణంగానే కళ్ళు బయటకు వచ్చినట్లు ఉంటాయి. కానీ నార్మల్గా ఉన్న కళ్ళు తర్వాత ఇలా ఉబ్బితే అందుకు థైరాయిడ్ గ్రంథి సమస్య కారణం కావచ్చు. దీనికి వైద్య సహాయం అవసరం. ఒకటే కన్ను ఉబ్బితే దానికి కారణం ఏదైనా గాయం కానీ ఇన్ఫెక్షన్ కానీ కావచ్చు. అరుదైన కేసుల్లో కంటి వెనుక ట్యూమర్ ఏర్పడడం కూడా కారణం కావచ్చు. కళ్ళు అదరడం. దాదాపు అందరూ ఈ సమస్య ఎదుర్కొనే ఉంటారు. కళ్ళు అదరడం అనేది చాలా తరచుగా జరుగుతుంది. దీన్ని ఆక్యులర్ మయోకీమియా అని అంటారు. ఇది ఒత్తిడి వల్ల లేదా పోషకాహార లోపం వల్ల లేదా ఎక్కువగా కెఫిన్ తీసుకోవడం వల్ల రావచ్చని వైద్యులు చెప్తున్నారు. రెప్పల మీద కురుపులు. కను రెప్పలపై వచ్చే సమస్య కూడా కంటి సమస్యలో భాగమే. మనం సాధారణంగా చూసే సమస్యల్లో ఒకటి రెప్పపై ఎర్రటి కురుపు ఏర్పడడం. ఇది ఎక్కువగా పై రెప్ప మీద వస్తుంది. దీన్ని స్టైల్ లేదా చలాజియన్ అని పిలుస్తారు. ఇవి వాటికవే తగ్గుతాయి. అలా కాకుండా ఎక్కువ రోజులు ఉంటే శస్త్రచికిత్స అవసరం.